అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను బట్టీలకి వెళ్ళి డైరెక్ట్గా తీసుకొని పోయి మీకు అన్నం వండి చూపిస్తున్నా. అయితే ఇవి సిలిండర్ పైన పోతాయేమన్న వాళ్ళకి డౌట్ బాగా ఉంటుంది, ఫోన్లు చేసి కూడా అడుగుతుండ్రు. అందుకని నేను వాళ్ళ డౌట్ క్లియర్ చేయడానికే నేను ఇందులోకి వెళ్ళి డైరెక్ట్ తీసుకొని వండి చూపిస్తా. మొన్న అయితే బట్టి పెట్టినాము. ఇందులో అయితే నేను ఈరోజు ఈరోజు నైట్కి సరిపోయేంత రైస్ వండి చూపిస్తాను నేను. అయితే నేను డైరెక్ట్ వండి చూపిస్తాను మీకు. ఇంకా ఇట్లా మొత్తం డైరెక్ట్ కడుక్కోవాలన్నట్లు. ఫస్ట్ దాంట్లో చేతి పెట్టకుండా ఇట్లా ఫస్ట్ ఒక లోపి అక్కడ తల్లేసి కడుక్కోవాలి. కొందరు ఏం చేస్తారంటే గంజి నీళ్ళు వంపి గంజి కాసి నీళ్లు రుద్దు నూనె రుద్ది ఎండలకు ఎండబెట్టి అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే ఇది కొత్త కుండ కాబట్టి ఆయిల్ తొందరగా గుంజుకుంటుంది. ఎండకు హీట్ అయ్యి మళ్ళీ తీసుకొని పొయ్యి మీద పెట్టడం వల్ల అయితే ఇది అటుక అనేది పగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనె అది ఇది ఏం రుద్దకూడదు. ఇట్లా డైరెక్ట్ నేను కడుక్కున్నా కదా, తీసుకొని పోయి వండే విధానం అయితే చూపిస్తా. అయితే కడుక్కొని వచ్చినాం, కుండ మొత్తం ఒట్టిగా అయిపోయింది. మనం వీటికైతే ఆయిల్ అది ఇది అనేది ఏం పెట్టకూడదు అసలు. ఇక్కడ సైడ్లో వంపే కుండ అయితే సంవత్సరం నుంచి వాడుతూనే ఉన్నా, అయినా ఇంకా గట్టిగానే ఉంది. కానీ మీకు చూపించడం కోసం అయితే ఆమ్లకెళ్ళి తీసుకొచ్చి చూపిస్తున్నా.
కొత్త కుండ.
ఇది కొత్తది కుండ కాబట్టి మనం వంపుకోవాలంటేనేమో కొన్ని నీళ్ళు ఎక్కువ వేయాలి. లేదు మనం ఉడకబెట్టుకోవాలన్నగానన్నా మనం పోసేదానికన్నా ఒక చిన్న గ్లాస్ ఎక్కువ పోస్తే సరిపోతుంది. ఓకేనా? జై శ్రీరామ్. చూస్తున్నారుగా, నేనైతే డైరెక్ట్ పెట్టేసిన. ఆయిల్ అది ఇది ఏం రుద్దలేను, చేయలేను, డైరెక్ట్ చూపిస్తున్నా.
మూత పెద్ద లేదు.
ఉండాలి కొత్తది. జై శ్రీరామ్ ఫ్రెండ్స్. అయితే మొన్న ఒక అక్క ఫోన్ చేసింది, వేరే దగ్గర మట్టి పాత్రలు తీసుకున్నదంట. తీసుకుంటే మట్టి పాత్ర కొత్త కుండ కదా, కడిగి మొత్తం చేసి రైస్ వండనీకే మొత్తం కడిగి పెట్టినాక అన్నం వండు వండుక మొత్తం అయిపోయినాక కూడా కొద్దిసేపు దించినాక అన్నము ఈ సైడ్లు మొత్తం లోపల సైడ్ మొత్తం అన్నం గట్టిగా అతుక్కుంటుందంట. అట్లా ఎందుకు అతుక్కుంటుంది అంటే కొత్త కుండ కాబట్టి నీళ్ళు అనేది ఫస్ట్ ఒక రెండు మూడు రోజుల వరకు అయితే అది అన్నం అయితే అతుక్కొనే ఉంటుంది. లేదు అని అనుకుంటే మనం ఫస్ట్ కొత్త కుండ తీసుకొచ్చినప్పుడు కర్రీ చేసుకోవాలి అందుట్లో, ఎందుకంటే ఆయిల్ మొత్తం అది పీల్చుకుంటుంది కాబట్టి ఆయిల్ అనేది రైసుని అతుక్కొనియదు అన్నట్లు. అందుకని మనం ఏం చేయాలంటే ఫస్ట్ కొత్త కుండ తీసుకొచ్చినప్పుడు మట్టి పాత్ర తెచ్చుకొని ఏమన్నా అన్నం అన్నా ఏమన్నా వండుకోవాలనుకుంటే ఫస్ట్ కర్రీ చేసుకోవాలి. కర్రీ చేసుకున్న తర్వాత మనం రైస్ వండుకోవాలంటే మళ్ళీ రైస్ మొత్తం పచ్చగా అయిపోతుంది, ఎందుకంటే పసుపు ఆయిల్ మొత్తం గుంజుకుంటుంది కాబట్టి అందులో నీళ్ళు పోసి బాగా మరగబెట్టి వంపేసేయాలి. వంపేసి మళ్ళీ రైస్ వండుకున్నాం అనుకో సైడ్ల నుంచి రైస్ మొత్తం అతుక్కోదు అన్నట్లు, ఈజీగా వచ్చేస్తుంది. తోమనికి కూడా తొందరగా నానిపోతుంది అన్నట్లు రైస్ది. లేదా కొత్త కుండ కాబట్టి అట్లా అతుక్కుంటుంది, డౌట్ ఏం అవసరం లేదు. అక్క డౌట్ కూడా క్లియర్ చేసిన ఫోన్ చేసినప్పుడు చెప్తే ఇంకా మళ్ళీ తర్వాత చెప్పమని కూడా చెప్పిన. అయితే మీరు అట్లా కూడా వాడుకోండి, చూడండి. మీకు అరే మట్టి పాత్రలో అన్నం మొత్తం వేస్ట్ అయిపోతుంది, ఖరాబ్ అవుతుంది, సగం ఖరాబ్ అవుతుంది సగం మంచిగా ఉంటుంది అని అనుకున్న వాళ్ళైతే ఇట్లా అయితే యూజ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది మీకు కూడా. అందరికీ మళ్ళీ డౌట్ ఒకటి రావచ్చు, ఎందుకంటే అక్క ఫస్ట్ అందులో కూర చేసి అదంతా చేసే బదులు ఎట్లా ఫస్టే ఆయిల్ రుద్దుకుంటే అయిపోతుంది కదా అని అనుకుంటారు. కానీ అట్లా ఆయిల్ రుద్దడం వల్ల ఏమవుతుంది అంటే ఆయిల్ మనము పచ్చి మొత్తం రుద్దేసి పెట్టేసి ఉంటాం కదా, కుండకు నూనె అనేది గుంజుతుంటే మొత్తం పగిలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కర్రీ చేసుకునేటప్పుడు కూడా ఎట్లా చేయాలి, మొహాలు కూడా పగులుతుంది. అది పగులు పగిలిందంటే నూనె అనేది చల్లగా పోసేసరికి అది పట్టున పేలుతుంది అన్నట్లు. అందుకని మనము ఫస్ట్ కూర చేసుకునేటప్పుడు కూడా మనము మట్టి పాత్రలు వాడేటప్పుడు జాగ్రత్త ఏంటంటే ఫస్ట్ కింద మట్టి పాత్ర కింద ఉన్నప్పుడే నూనె పోసి అందులో ఉల్లిపాయలు వేసి పొయ్యి మీద పట్టేసుకోవాలి. డైరెక్ట్ మనం స్టీల్ పాత్రలలో వాడినట్లు నూనె అది కుండ వేడి అయినాక నూనె పోసినాం అనుకో పట్టున పగిలిపోతుంది, ముఖాలు కూడా పోయినాయి అంటే ఇక మన లైఫే ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మట్టి పాత్రలు వాడే వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసి వీడియోలు చూపించినట్లు ఆ వీడియోలు ఈ వీడియోల కోసం అయితే నూనెలు రుద్ది గంజిలోంపి అవి ఇవి చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నాకు తెలిసినంత వరకు అయితే నేను నేను చేసిన నేను దాన్ని మేము మట్టి పాత్రలు చేస్తాం, మాకు తెలుసు కాబట్టి నేను అనేది చేసి చూపిస్తున్నా కూడా మీకు, ఓకేనా? మీరు కూడా వీడియోలు చూసి మంచిగా మీరు కూడా మంచిగా ఉండాలని నేను చెప్తున్నా. మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుకుంటుంటే కొంచెం గడ్డలు గడ్డలు అనిపించదు. పైన మూత అంత తొందరగా గరం కాదు, అయిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. కొత్త కుండ కాబట్టి లోపల గడ్డలు గడ్డలు అయినట్లు అనిపిస్తుంది, అందుకని మళ్ళీ మళ్ళీ కలుపుకోవాలి. మొత్తం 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 అట్లా. ఈ మూత మాత్రం పాతది, ఇంతకుముందు వాడే అటకమింది, అది ఇప్పుడు కాలుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పెద్దగా ఉంటుంది, ఎడిటింగ్ అయితే ఏముండదు. న్యాచురల్గా నేనైతే ఎట్లా అయితే తా మీకు చూపిస్తున్నానో అట్లే ఎట్లా తీసినామో అట్లనే వీడియో కొట్టేస్తాం అన్నట్లు.
ఓకే.
కొంచెం నీళ్ళు ఎక్కువ అవుతున్నందుకు నేను వంపుతున్నా. చిట్లుతుంది, దించిన కానీ ఉడుకుతూనే ఉంది, అన్నం ఖరాబ్ అవుతుంది. మూత ఉడికేటప్పుడు పెడితే కూడా వంగుతూనే ఉంటుంది. బో కాలుతుంది బాగా, ఇంకా ఇంక ఉడుకుతూనే ఉన్నది. కింద బంద్ చేసిన స్టవ్. లైటర్ అయితే బాగుండేది.
అన్నం అయితే అయ్యింది. ఇంకా కొద్దిసేపు మంట పెట్టేసి బంద్ చేస్తే అయిపోతుంది. ఓకేనా? వీడియో చూసి లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా ఎట్లా వాడుకోవాలో తెలుసుకోండి. ఓకేనా? సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరికీ జై శ్రీరామ్. బాయ్. కాలుతుంది మూత, ఎంతసేపు పట్టిస్తావు?